ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, ఫ్లయింగ్ కిస్. ఉమ్మ ఉమ్మ.
రుద్ర ఎలాగో సతాయిస్తాడని చెప్పి మేము ముందే చిప్స్ ప్యాకెట్ తీసుకొని వెళ్ళినాము. ఇక ఇట్లాగా వాళ్ళు వీళ్ళని అందరినీ చూసి ఏ పల్లె అనుకుంటూ వస్తారు కదా, అది అందరినీ చూసి కావాలంటే మేము ఎట్లాగో చిప్స్ ప్యాకెట్ తీసుకున్నాం అని చెప్పి అది ఓపెన్ చేసి ఇస్తే మంచిగా తింటుండు. పెద్ద ఫస్ట్ ఇవ్వమంటే ఇవ్వలేడు. వీడియో ఆన్ చేసినాక ఆ అంటేనే పెట్టిండు. అందుకే నేను ఆ వీడియో తీసిన అనమాట. ఇంటికి వచ్చేసినాం. అలా అలా మన train అయితే train journey అయితే సాగిపోయింది. రుద్రతో అయితే మంచి టైం పాస్ అయ్యింది. ఎంతసేపు జరసేపే పట్టింది ట్రైన్లోనైతే. బాగానే ఉంది నా ఎక్స్పీరియన్స్ అయితే, train experience. ఇంకా వీడియో తీయడానికి నాకు ధైర్యం చాలక నేను మొత్తం వీడియో తీయలేదు. ఇంటికి వచ్చినాక మీకు ఏమేమి తీసుకున్నామో చూపించాలి కదా, ఇక వీడియో అయితే తీస్తున్నాము. ఇక్కడ ఎందుకు నవ్వినంటే మా అమ్మమ్మ నేను లైటింగ్ కోసం అని పరద తీసి పెట్టుకుంటే మా అమ్మమ్మ మొత్తం పరద మొత్తం వేసింది మళ్ళీ, అందుకే అలా నవ్వాల్సి వచ్చింది అక్కడ. ఏమేమి తీసుకున్నామంటే water bottle, cup cups, bowls, చిన్నవి బౌల్స్, ఇంకా ఫ్రూట్స్ చేసుకున్నందుకు, డ్రై ఫ్రూట్స్ చేసుకున్నందుకు అవి, ఇంకోటి బియ్యం.